Hi friends, welcome to my channel SR studio Madanapalle. భయ్యా, నాకు కొంతమంది అడుగుతున్నారు, నీకు 1200 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మరి Youtube నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేసి అడుగుతున్నారు. భయ్యా, నాకు Youtube నుంచి అయితే ఇంతవరకు ఒక రూపాయి కూడా రాలేదు, ఇప్పుడే రాదు కూడా. ఎందుకంటే దానికి కొన్ని ఎలిజిబిలిటీస్ ఉంటాయి బ్రదర్. అంటే ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వితిన్ 365 days లోపు, అంటే మనం ఛానల్ పెట్టి కరెక్ట్గా 1 year లోపు మనం 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 వాచ్ అవర్స్ అయితే తెచ్చుకోవాలి ఖచ్చితంగా. దాని తర్వాతనే వాడు మనకి ఏం చేస్తాడంటే కొన్ని ఫామ్స్ ఇస్తాడు. అంటే మనకు వైటీ స్టూడియో అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మనకు కొన్ని ఆప్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి మానిటైజేషన్స్కి అప్లై చేసుకోవడానికి, యాడ్సెన్స్కి. సో అది నాకు ఇంకా రాలేదు. కానీ నేను ఛానల్ పెట్టి ఒక 5 years అయితే అయిపోయింది, కానీ మధ్యలో వదిలేశాను, నేను పట్టించుకోకుండా వదిలేయడం జరిగింది. సో అందుకోసం అనేసి నాకు గ్రోత్ అనేది చాలా తక్కువ, నా ఛానల్కి గ్రోత్ అనేది చాలా తక్కువ. నా తర్వాత తర్వాత పెట్టిన ఛానల్స్ అన్నీ చాలా ఒక పీక్ స్టేజ్లో ఉన్నాయి, ఇప్పుడు మంచి పొజిషన్స్లో ఉన్నాయి. నా ఛానల్ మాత్రం నేను పట్టించుకోక వదిలేయడం వల్ల అట్లా అయిపోయింది. సో ఇంకోటి ఏంటంటే, ఛానల్ పెట్టడం పెద్ద విషయం కాదు, జస్ట్ ఒక 5 to 10 minutes పని అంతే Youtube అకౌంట్ క్రియేట్ చేయడం. కానీ దాన్ని మెయింటైన్ చేయడము, ప్రాపర్గా వీడియోస్ అప్లోడ్ చేయడము, డైలీ కానీ డే బై డే కానీ, లేకపోతే ఒక షెడ్యూల్ ప్రకారము వీడియోస్ చేసుకుంటూ పోతుంటేనే మనకు ఛానల్ గ్రోత్ అనేది అయితే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి మనం వీడియోస్ పెడితే మాత్రం గ్రోత్ ఉండదు. ఇంకోటి ఏంటంటే, మనం ఏదైనా ఒక ప్రైమరీ బిజినెస్ చేసుకుంటూ మనకి ఇన్కమ్ సోర్స్ వస్తూ ఉంటే మళ్ళీ మనము పార్ట్ టైమ్గా యూట్యూబ్ని చేసుకుంటే అది ఇంకా చాలా స్లో ఉంటుంది డెవలప్మెంట్. నా పరిస్థితి అదే ప్రస్తుతానికి. నాకు షాప్ ఉంది కాబట్టి నేను షాప్లో చూసుకోవాలి. ఎస్ఆర్ స్టూడియో నాది, జిరాక్స్ ఉంది, స్పైరల్ బైండింగ్ ఉంది, లామినేషన్స్ ఉన్నాయి, డూప్లికేట్ కార్డ్స్ అయితే కొన్ని చేస్తాను నేను, ఐడి కార్డ్స్ అవి. సో నేను షాప్లో ఎప్పుడూ బిజీ ఉంటాను, నాకు బయట పోయి వ్లాగింగ్ చేసేదానికి టైం దొరకదు. వాటికి నేను ఏం చేస్తానంటే, ఒక్కొక్కసారి సీజన్లో తక్కువ బిజినెస్ ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ టైమ్స్ ఒక హాఫ్ అన్ అవర్ 1 hour తీసేస్తాను నేను. తీసేసి షాప్ క్లోజ్ చేసుకొని బయటకు వెళ్ళిపోతా. ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలని ప్లానింగ్ అనుకున్నప్పుడు దానికోసం టైం తీసేస్తాను ఆఫ్టర్నూన్ టైమ్స్ అట్లా. లేకపోతే సండేస్ టైం అయితే ఖచ్చితంగా అయితే తీస్తా, ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని. నా ఉద్దేశం ఏంటంటే, నేను లోకల్ మదనపల్లిలో ఉంటాను కాబట్టి నాకు Youtube వాడు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఏం చేయాలనుకుంటున్నానంటే, జస్ట్ నా ఊరిని నేను ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది కొంతమంది భయ్యా సన్నీ యాదవ్ అనేసి ఒక యూట్యూబ్ మన ఏమంటారు ట్రావెలర్ ఒక ఆయన ఉన్నాడు. సో మీరు చూస్తుంటారు ఆయన వీడియోస్ అన్నీ. 3.4 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆల్మోస్ట్ ఆయనకు, తెలంగాణ ఆయన. సో ఈ భయ్యా సన్నీ యాదవ్ ఏం చేస్తారంటే మోటో బ్లాగ్స్ అనమాట. మోటార్ సైకిల్ పైన మనకు అదే టూ వీలర్ పైన అవుట్ ఆఫ్ అంటే మొత్తం బయట కంట్రీస్ అన్నీ ఒక్కొక్క కంట్రీకి పోయేసి ఆయన ప్లస్ చెర్రీ బ్లాగ్స్ అని తమిళ ఆయన, వీళ్ళు ఏం చేస్తారంటే బయట కంట్రీస్కి పోయి టూ వీలర్ పైన మొత్తం కంట్రీ మొత్తం తిరిగి చూపిస్తుంటారు, ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు అనమాట.
దాని తర్వాత ఇంకొక ఆయన రంజిత్ ఆన్ వీల్స్, ఈయనైతే మరీ దారుణం, ఏం కష్టపడతాడంటే ఆయన ఓ అమ్మ అనిపిస్తుంది నాకు. ఆయన జస్ట్ సైకిల్ పైనే అంత లగేజ్ వేసుకొని సైకిల్ పైన మొత్తం ప్రపంచం తిరుగుతున్నాడు. ఇప్పుడు మొన్నటి వరకు చైనా సిరీస్ మొత్తం క్లీన్గా వీడియోస్ వ్లాగ్స్ అయితే మాకు చూపించాడు. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ఇప్పుడు జపాన్ టూర్ అయితే చూపిస్తాడు ఆయన. జపాన్ మొత్తం తిరిగి సైకిల్ పైన చూపిస్తాడు. ఎంత ఓపిక ఉండాలి, పర్ డేకి దాదాపు 100 కిలోమీటర్స్ 120 కిలోమీటర్స్ వరకు ఆయన రైడ్ చేస్తున్నాడు, సైకిల్ తొక్కుతా అన్నాడు. అంత కష్టపడుతున్నాడు, అంత హెవీ లగేజ్ చేసుకొని సైకిల్ తొక్కాలి, అందులోనూ మిట్టలు వస్తూ ఉంటాయి, డౌన్స్ వస్తూ ఉంటాయి, అవన్నీ చూసుకొని ఎంత స్టామినా ఉండాలి, ఏంటి కథ. సో వీళ్ళందరూ Youtube కోసం అంత కష్టపడుతున్నారు, అంటే యూట్యూబ్లో ఎర్నింగ్ చేసుకోవడం కోసం. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే డైలీ పోస్ట్ చేస్తారు. డైలీ పోస్ట్ చేయడం వల్ల, డైలీ ఒక్కొక్క వీడియో పెట్టడం వల్ల వాళ్ళకు ఇన్కమ్ మంచి రేంజ్లోనే ఇన్కమ్ వస్తుంది. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే నాన్ వెజ్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన తెలియనోడు ఎవడు ఉంటాడో నాకు తెలిసి. ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో చూపిస్తాడు. ఆయన మెయిన్ యాటిట్యూడ్కే చాలామందికి ఇష్టం వస్తుంది, చాలామందికి లైక్ అవుతుంది ఆయన యాటిట్యూడ్ అట్లాంటిది. ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి <coughs> వీడియోలు మానేశాడు. సమ్ పాలిటిక్స్ గురించి కానీ ఇంకా కొన్ని విషయాల గురించి అయితే ఆయన వీడియో పెట్టడం జరిగింది. దానివల్ల ఆయనకు ప్రెషరో ఏమో మరి తెలియదు కానీ వీడియోస్ అయితే కొంచెం తగ్గించాడు మనోడు. ఆయనకు కూడా మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆయన ఒక వీడియోలో అయితే ఆయన ఇన్కమ్ మొత్తం చెప్పేసినాడు. నేను ఆల్మోస్ట్ ఒక 2-3 మంత్స్లోనే ఆయన కోటి రూపాయల వరకు సంపాదించడం సంగతి చాలామందికి తెలుసు, ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. అట్లా వీళ్ళందరూ ఏంటంటే ఒకప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత, ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు జీరో, వీళ్ళు వేరే వర్క్ ఏం పెట్టుకోలేదు, ఓన్లీ యూట్యూబ్లో మనం వీడియోస్ చేయాలి, ఆ యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ రావాలి, ఇదే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే డైలీ బయట కంట్రీకి వెళ్ళిపోవడం, డబ్బులు కొంచెం స్టార్టింగ్లో ఒక 4 to 5 lakhs investment చేసుకొని వాళ్ళు డ్రోన్స్ అంట, మంచి కెమెరాస్ అంట, vlogging cameras, latest updated cameras అన్నీ తీసుకుంటారు వాళ్ళు. Action cameras main thing, GoPro కానీ ఇట్లాంటివి action cameras, Insta 360 X3 కానీ ఇట్లా 360 డిగ్రీస్లో కవర్ అయ్యేలాగా కెమెరాస్ అవన్నీ ఎక్విప్మెంట్స్ తీసుకొని వాళ్ళు యుద్ధానికి బయలుదేరినట్టు బయలుదేరతారు వ్లాగింగ్ కోసం అనమాట. అట్లా ఛానల్ పెడితే మాత్రము కంటిన్యూగా దాని వెనకాల పరిగెడతానే ఉండాలి. స్టార్ట్ చేస్తే ఛానల్ ఇప్పుడు స్టార్ట్ చేసినాము, మళ్ళీ వదిలేసినాము, మళ్ళీ కొంచెం మూడ్ వచ్చింది, మళ్ళీ దాన్ని పుష్ చేస్తాము అంటే నాలాగా అయిపోతారు, మీరు కూడా చాలా స్లో అయిపోతారు. సో నేను చెప్పేది ఏంటంటే Youtube ఇంకొకటి ఏంటంటే Youtube మనకు కంపల్సరీ అయితే లిమిటేషన్స్ అయితే హెవీ రేంజ్లో అయితే పెట్టేసినాడు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము 1000 సబ్స్క్రైబర్స్ మనకు వచ్చేస్తాయి 365 డేస్ లోపు, అంటే 1 ఇయర్ లోపు మనకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తారు. కానీ ఇది ఏదైతే 4000 వాచ్ అవర్స్ ఉన్నాయి కదా, మన వీడియోలు అన్నిటికీ కలిపి 4000 గంటలు చూసిండల్లా ఒక సంవత్సరం లోపు. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే మనము ఇప్పుడు షార్ట్స్ పెట్టినామనుకోండి, మనకు సబ్స్క్రైబర్స్ తొందరగా వచ్చేస్తారనమాట, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు షార్ట్స్ వల్ల. కానీ మనము లాంగ్ వీడియోస్ పెడితే చాలా స్లోగా రీచ్ ఉంటుంది. బట్ మనకు లెంత్ వీడియోస్ వల్ల మనము అంటే ఏదైతే 4000 వాచ్ అవర్స్ ఉంటాయో అవి పెరుగుతూ ఉంటాయి స్లోగా. సో లెంత్ వీడియోస్ పెట్టడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. స్టార్టింగ్లో అయితే షార్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కూడా అవసరం కాబట్టి. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే లేడీస్ ఛానల్స్కి కొంచెం ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుంది, అంటే వాళ్ళ ఛానల్ ఎక్కువ గ్రోత్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటీ గురించి కానీ లేకపోతే కుకింగ్ సెక్షన్స్ గురించి కానీ. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు ఇండియాలో జెంట్స్ ఛానల్స్ కంటే లేడీస్ ఛానల్స్ డైలీ డైలీ పెరిగిపోతున్నాయి. సో అన్నీ టూ మచ్ అయిపోతున్నాయి. నేను కొన్ని వీడియోస్ అయితే చూసిన వాళ్ళు నా ఫస్ట్ ఇన్కమ్ అంత వచ్చింది, ఇంత వచ్చింది, యూట్యూబ్ నుంచి ఇన్ని డబ్బులు వచ్చినాయి, ఆనందపడుతున్నాయి అని కొన్ని వీడియోస్ చూస్తా అంటే ఓయమ్మ ఎన్ని వీడియోలు ఉన్నాయరా స్వామి, వీళ్ళు లేడీస్ ఎవరెవరు కొత్త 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 వాళ్ళందరూ యూట్యూబ్లు చేసి వాళ్ళు దాని నుంచి డబ్బులు సంపాదించాలని కసిగా వర్క్ చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. లేడీస్ చాలామంది సంపాదిస్తున్నారు దీంట్లో. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే యూట్యూబ్ ఇప్పుడు పెట్టాలనుకున్న వాళ్ళు అయితే యూట్యూబ్లో కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే 1 year కష్టపడాలి, ఖచ్చితంగా 1 year కష్టపడాలి, లేకపోతే ఫలితం ఉండదు. అండ్ ఈ 1 year YouTube నుంచి జీరో ఇన్కమ్ ఉంటుంది మనకు, ఏం ఒక్క రూపాయి కూడా రాదు యూట్యూబ్ నుంచి. ఎందుకు? మనకు 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ వస్తే అప్పుడు మనం యూట్యూబ్తో పార్ట్నర్షిప్కి వాడు మనకు గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు, ఓకే బా మీది ఎలిజిబిలిటీ వచ్చింది ఇప్పుడు, సో మీరు అప్లై చేసుకోండి మానిటైజేషన్కి అని చెప్పేస్తాడు అనమాట. మానిటైజేషన్ అంటే ఏంటంటే వాళ్ళు మనకి ఇచ్చే యాడ్స్కి వాళ్ళు మనకి యాడ్స్ ఇస్తారనమాట, యాడ్సెన్స్ అంటారు దాన్ని, యాడ్స్. దానికి మనం అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. దానికి అతను అక్కడ నుంచి కాలిఫోర్నియా నుంచి మనకు ఒక పిన్ అనేది వస్తుంది. ఆ పిన్ మనం జనరేట్ చేసుకొని ఇక్కడ మనం లాగిన్ చేసుకుంటే మనకు అమౌంట్ వస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా వేరే కథ. అట్లా చాలా ప్రాసెస్ ఉంది. సో యూట్యూబ్ నుంచి డబ్బులు మనకు ఇప్పుడు మనం బయట ఒక రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టం, చాలా కష్టం. అట్లాంటిది యూట్యూబ్ కూడా మనకు అంత ఈజీగా డబ్బులు ఇచ్చేస్తాడని అనుకోకూడదు. ఇప్పుడు హైలీ ఇంపాసిబుల్ చాలా. అసలు 1000 subscribers 4000 watch hours తెప్పించుకోవడానికే మనకు తలప్రాణం తోకకొస్తుంది. అది అంత ఈజీ కాదు. అప్పటికే 90% జనాలు ఏం చేస్తారంటే ఫెయిల్ అయిపోతారు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తారు ఎమోషన్గా, వాళ్ళు అన్ని డబ్బులు ఇన్ని డబ్బులు సంపాదిస్తున్నారని. దాని తర్వాత ఏమవుతుందంటే మూడంతా ఆఫ్ అవుతుంది, ఛానల్ గ్రోత్ కాదు, వ్యూస్ రావు. ఏంద్రా నాయనా మనం ఇంత చేస్తున్నాము వ్యూస్ రావడం లేదు, ఏం చేద్దామని డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. రావు, అంత ఈజీ కాదు. ఇదేంట్రా అంటే ఇప్పుడు ఏదో అంటారు, ఒక సామెత ఉండేది మేము చదువుకునే రోజుల్లో, మా సార్ చెప్పేవాడు, ఉత్సాహం ఉచ్చబోసేంత వరకే ఉంటుంది అనేసి. అట్లా ఉత్సాహంలో ఓపెన్ చేసేస్తే వేస్ట్ అండి.
కసిగా ప్రతిరోజు ఇప్పుడు మనం ఛానల్ పెట్టిన కాటి నుంచి ప్రతిరోజు దాని వెనకాల మనకు డ్రీమ్లో కూడా అదే వస్తూ ఉండాలి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనేసి అలా 1 year కష్టపడాలి. అండ్ అనదర్ వన్ థింగ్ అంటే 1 yearలో మనకి ఇన్కమ్ సోర్స్ ఏం ఉండదు కాబట్టి వేరే ఏదైనా అడిషనల్గా ఇన్కమ్ వచ్చే సోర్స్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు లేదు నేను పార్ట్ టైం చేసుకుంటాను, పార్ట్ జాబ్ చేసుకుంటూ కూడా ఇది పార్ట్ టైంగా చేసుకున్నాను అన్న కూడా హ్యాపీ. నేనైతే ఎంకరేజ్ చేస్తాను 100% అందరికీ ఎంకరేజ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే నా ఇప్పుడు నా ఛానల్ని చూసుకొని కొంతమంది వచ్చినారు నా దగ్గరికి, నా ఎస్ఆర్ స్టూడియో నా ఎస్ఆర్ అన్న అనేసి, నా నేను కూడా వ్లాగింగ్ చేయాలనుకుంటున్నాను అన్న, అది అన్న ఇదన్నా అని చెప్పేసి కొంతమంది డిస్కషన్ చేసినారు. వాళ్ళకి నేను ఇచ్చిన చెప్పిన. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే ఎడిటింగ్ గురించి కూడా నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన. వాళ్ళకి ఎడిటింగ్ గురించి కూడా జీరో ఐడియా ఉండే. దాని తర్వాత నేను ఎడిటింగ్ గురించి మొత్తం నేర్పించి నా దగ్గర ఉన్న సాఫ్ట్వేర్స్ కూడా వాళ్ళకి ఫ్రీగా ల్యాప్టాప్లో ఎక్కించినాను అనమాట. నా సైడ్ నుంచి అయితే ఖచ్చితంగా మీకు ఎప్పుడు always you are always welcome. So అది సో ఇప్పుడు ఛానల్ పెట్టాలనుకుంటే మాత్రం కొంచెం బాగా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి అయితే పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనము మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అయి ఉంటాం అనుకోండి, కానీ అక్కడ లాస్ట్లో ఇంకా కొన్ని ట్విస్ట్లు ఉంటాయి. ఏమంటే మనం కొన్ని కాపీరైట్ కంటెంట్ పెట్టింటాము, అంటే వేరే వాళ్ళది ఏదైనా మ్యూజిక్ కానీ లేకపోతే వాళ్ళ వీడియో కానీ తీసుకొని వచ్చి ఇక్కడ మనము మ్యూజిక్ మార్చి అప్లోడ్ చేసి ఉంటాము. అట్లాంటివన్నీ కాపీరైట్ కిందనో లేకపోతే టూ మచ్ వైలెంట్గా వీడియోస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసేస్తాడు వాడు. సో చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి ఇవి ఇప్పుడు అట్ ప్రజెంట్ యూట్యూబ్కి. Youtube ఎంత గ్రోత్ అయ్యే కొద్దీ స్ట్రిక్ట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అంత టైట్ అయిపోతున్నాయి, వెరీ టైట్ అయిపోతున్నాయి. నేను ఒకటి రెండు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తే నావి అసలు వీడియో ఇమ్మీడియట్గా డిలీట్ అయిపోయింది, స్ట్రైకుల మీద స్ట్రైకులు పడిపోయినాయి, టూ మెనీ స్ట్రైక్స్ అని చెప్పేసి పడిపోయింది. ఇంకోటి ఏంటంటే మన కాపీ రేట్ వేరు, స్ట్రైక్ పడడం వేరు. ఈ స్ట్రైక్లో మనకు 3 స్ట్రైకులు పడితే ఛానల్ అయితే కొలాప్స్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. అలాంటిది నాకు రెండు స్ట్రైక్స్ పడ్డాయి ఇప్పటికీ. శ్రీలంకలో ఒకసారి ఆర్థిక వ్యవస్థ మొత్తం అది దెబ్బతినింది, బస్సులు అవి ఇవి కొన్ని తగలబెట్టేస్తారు, అక్కడ జనాలందరూ బయటకు వచ్చేసినారు కదా. ఆ కొన్ని వీడియోస్ అయితే నేను తీసుకొని వచ్చి పెట్టినందుకు అవి హెవీ వైలెంట్గా ఉన్నాయని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆ వీడియో డిలీట్ అయింది. సో మనము వైలెంట్గా ఉన్నవి పెట్టకూడదు, సెక్షువల్ కంటెంట్ పెట్టకూడదు, అబ్యూజ్డ్ కంటెంట్స్ ఇట్లాంటివి ఏం పెట్టకూడదు. ఇంకోటి టూ మెనీ బూత్లు ఉన్నా కూడా పెట్టకూడదు. ఇవన్నీ ఇప్పుడు నెక్స్ట్ మానిటైజేషన్స్కి అయితే ఇవన్నీ తీసేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఛానల్ బ్లాక్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి ఇట్లాంటి టైప్ ఆఫ్ కంటెంట్ పెడితే. కంటెంట్ ఎట్లా ఉండాలంటే ఇప్పుడు నేచర్ని తీయచ్చు, లేకపోతే మనం చేసే వృత్తి, మనం చేసే పనిని తీయచ్చు. మనం ఎక్కడైనా పోతున్నామంటే మనం పర్సనల్గా మన లైఫ్లో ఏమేమి జరుగుతాయి, మామూలు రెగ్యులర్గా మన లైఫ్లో ఏమేమి జరుగుతాయి అవన్నీ మనం తీసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు మనం పోతుంటాము, వ్లాగ్ చేసుకుంటూ పోతుంటాము, వెనకాల ఆటోలోనూ దాంట్లోనూ దీంట్లోనూ సాంగ్ వస్తూ ఉంటుంది. సో అది ఒక 15 సెకండ్స్ వరకు ఉంటే ప్రాబ్లం లేదు, కానీ 15 సెకండ్స్కు మించింది అనుకోండి అప్పుడు కాపీ రైట్ పడిపోతుంది. ఏంటంటే మనం సినిమా పాటలు ఏది పెట్టకూడదు. మనం ఎప్పుడైతే మనం YouTube ఛానల్ ఓపెన్ చేసుకుంటామో ఆ యూట్యూబ్లో మనకు YouTube స్టూడియో అనే ఆప్షన్ ఉంటుంది. ఆ YouTube స్టూడియో అనే ఆప్షన్లోకి వెళ్ళిపోతే లెఫ్ట్ సైడ్లో ఆడియో లైబ్రరీ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఆడియో లైబ్రరీలో మనకు కావాల్సిన ఎన్ని లక్షల లక్షలు ఉంటాయి, దాంట్లో మ్యూజిక్స్ ఉంటాయి. మనకు కావాల్సిన మ్యూజిక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే యూట్యూబ్ అనేది బయటది, అమెరికాది కాబట్టి మనకు వెస్ట్రన్ ఎక్కువ మ్యూజిక్ ఉంటుంది దాంట్లో. అక్కడక్కడ మనకు కావాల్సిన మ్యూజిక్ కూడా ఉంటుంది. బాగా వెతకాలి, వెతికి మనం చూస్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాలి. ఏదైతే మనం యూట్యూబ్ ఆడియో లైబ్రరీ నుంచి డౌన్లోడ్ చేసుకుంటామో సాంగ్స్, మ్యూజిక్, దానికి కాపీరైట్ ఉండదు, అది ఫ్రీ కాపీరైట్, అది వాడుకుంటే ప్రాబ్లమే ఉండదు. సో ఇంకా మనకు చాలామందికి తెలియక బయటది అది ఇది తీసుకొని వచ్చి మిక్సింగ్ చేసి కొట్టేస్తారు, అవన్నీ కూడా లేపేస్తారు ఛానల్స్, డౌటే లేదు. సో మన ఓన్ కంటెంట్ పైన మనం 100% బిలీవ్ చేసుకొని 100% మనం ఓన్ కంటెంటే ఇవ్వాలి, మన ఓన్ కంటెంటే ఇవ్వాలి. సో ఏది కొంచెం మ్యూజిక్ యాడ్ అయినా లేకపోతే వేరే వీడియోస్ తీసుకొని వచ్చి మనం మధ్యలో ఇరికిచ్చినా కంపల్సరీ ఛానల్కి అయితే ప్రాబ్లం వచ్చేస్తుంది. సో ఇన్ని ఉన్నాయి ఛానల్కి. సో ఇంకోటి ఏంటంటే నేను ఛానల్ ఎందుకంటే నేను దాంట్లో నుంచి నాకు లక్షలు వచ్చే సంపాదించేయాలి, వాళ్ళు సంపాదిస్తున్నారు వీళ్ళు అనే ఉద్దేశం అయితే లేదు. జస్ట్ నేను లోకల్ మదనపల్లి కాబట్టి నేనంటే నా ఊరిని ఎక్స్ప్లోర్ చేసి, మా జనాల్ని ఎక్స్ప్లోర్ చేసి, ఏదైనా మంచి మంచి షాప్స్ని ప్రమోట్ చేసి, చిన్న చిన్న బిజినెసెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళని ప్రమోట్ చేయాలి. మా ఊర్లో ఉన్న గొప్ప గొప్ప అంటే కొన్ని హిస్టారికల్వి ఉన్నాయి ప్లేసెస్ కానీ లేకపోతే కన్స్ట్రక్షన్స్ కానీ ఇవన్నీ చూపించాలనే ఉద్దేశం ఉంది నాకైతే గట్టిగా. సో అందుకే నేను అవి చూపించుకుంటా పోతుంటా టైం దొరికినప్పుడు. మానిటైజేషన్ డబ్బుల గురించి అయితే ఆలోచించలేదు. ఏంటంటే మనం మన ఊర్లో మనకంటూ ఒక రికగ్నైజేషన్ ఉండాలి, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. సో అందుకోసంగా నేను కృషి చేస్తున్నాను అంతే. ఇప్పటికీ కొంతమంది అయితే గుర్తుపడుతున్నారు, పోతున్నప్పుడు ఎస్ఆర్ స్టూడియో మదనపల్లి అని కామెంట్ చేస్తున్నారు, లేకపోతే షాప్ దగ్గరికి వచ్చేసి ఏమన్నా వీడియోస్ చేస్తున్నావా అది లేదని అడుగుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. కొంతమంది అయితే ఫాలో అవుతున్నారు. సో ఒక బ్రదర్ అయితే తిరుపతి నుంచి కూడా వచ్చినాడు కలవడానికి. సో అంటే ఇక్కడ ఏదో మదనపల్లిలో ఏదో వర్క్ ఉందని వచ్చినాడు అంతేగాని నా కోసం అంత దూరం నుంచి రాలేదు. ఇక్కడ వర్క్ ఉండి వచ్చి ఆ వర్క్ చూసుకొని అట్లనే నా షాప్ టూర్ పెట్టినాను నేను, అది చూసుకుంటూ వచ్చినాడు మోహన్ అనే వ్యక్తి. సో ఆయన కూడా వచ్చి కొంచెం సేపు మాట్లాడుకున్నాడు, పాపం సెల్ఫీ తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇట్లా నాకు ఆనందం ఏంటంటే వాళ్ళకి కావాల్సింది నేను ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంది, షాప్ ఉంది, బిజినెస్ ఉంది కాబట్టి అది చూసుకోవాలా, ప్లస్ ఇవి కూడా చూసుకోవాలి కాబట్టి కొంచెము నా వీడియోస్ డిలేగా అందుకే వస్తూ ఉంటాయి, వారానికి ఒకటో రెండో అట్లా వస్తుంటాయి టైం దొరక్క. సో నెక్స్ట్ టైం ఇంకా కొంచెం ఫాస్ట్గా వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. ఇంకోటి ఏంటంటే మనం మన ఛానల్లో గ్రోత్ అవ్వాలంటే మనము మ్యాక్సిమం సోషల్ మీడియా ద్వారా కానీ, మనకు ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, ఫ్యామిలీలో కానీ భయంకరమైన పబ్లిసిటీ అయితే ఇచ్చుకోవాలి. అందరికీ షేర్ చేయాలి. టైం దొరికినప్పుడల్లా అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి. మన ఫ్రెండ్స్కి చెప్పి, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పి అలా ప్రమోట్ చేసుకోవాలి మన ఛానల్ని మనమే. సో ఎన్ని విధాలు ఉంటే అన్ని విధాలు 1 ఇయర్లో బాగా కష్టపడాలి ఛానల్ మనం మానిటైజేషన్కి రావాలంటే. సో స్టార్టింగ్లో కొన్ని ఈజీగానే వచ్చేస్తాయి, దాని తర్వాత మాత్రం అస్సలు రావు. సో బట్ అయినా కూడా నిరాశ పడకుండా కంటెంట్ అయితే ఇస్తూ పోవాలి. మనం ఒకటే ఆలోచించాలి, మనకి ఇన్కమ్ వస్తుందా రాదా అనేది పక్కకు పెట్టాలి. మనకు ఏంటంటే సబ్స్క్రైబర్స్ వస్తారా రారా అది కూడా పక్కకు పెట్టాలి. ఫస్ట్ మనం ఏం చెయ్యాలనుకుంటున్నామో అది పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మన్నాడు, మన్నాడు కాకపోతే అవతల మన్నాడు, ఖచ్చితంగా అయితే మనకు మానిటైజేషన్ అయితే అవుతుంది. బాగా కష్టపడాలి, బాగా కష్టపడాలి. ఇంకోటి ఏంటంటే యూనిక్ కంటెంట్స్ సెలెక్ట్ చేసుకోవాలి. యూనిక్ కంటెంట్స్ అంటే పబ్లిక్కి నచ్చే విధంగా కంటెంట్స్ కొన్ని ఉంటాయి. అలాంటి టైప్ ఆఫ్ కంటెంట్స్ తీసుకుంటే గ్రోత్ అనేది ఇంకా ఈజీగా ఉంటుంది. పబ్లిక్ని కొంచెం బాగా ఇంటెన్స్ క్రియేట్ చేయాలి పబ్లిక్లో. అరే వీడి యాటిట్యూడ్ బాగుంటుంది, వీని యాక్టింగ్ బాగుంటుంది, వీడిని చూడాలి మనము వ్లాగ్స్ అని అనుకోవాలన్నమాట. సో అలాంటి టైప్ ఆఫ్ చేయాలి, ఫన్నీగా చేయాలి. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మనం ఆలోచించుకొని ఆ విధంగా అయితే మనం ఏదైతే చేయాలనుకున్నామో అదైతే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా <clears throat> public ఏంటంటే స్టార్టింగ్లో తక్కువ ఉంటారు గ్రోత్, ఎందుకంటే ఎన్నో బొచ్చుడు ఛానల్స్ ఉన్నాయి, ఏదని చూస్తారు పబ్లిక్. స్లోగా ఎదుగుతుంది ఛానల్, స్లోగా ఎదుగుతుంది. ఎప్పుడు ఎదుగుతుంది అంటే మనం పెడుతా పోతా ఉండాల, డైలీ వ్లాగ్స్ పెట్టుకుంటా పోతా అంటే స్లోగా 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 అయితే పెరుగుతుంది. అది ఫ్రెండ్, <clears throat> నాకైతే ఎటువంటి మానిటైజేషన్ ఇంకా రాలేదు. మానిటైజేషన్కి ఇంకా చాలా టైం ఉంది. వాచ్ అవర్స్లో అయితే నేను పక్కా చాలా డౌన్లో ఉన్నాను, 25% అయింది నాకు. ఇంకా 75% నేను రీచ్ అవ్వాలి. సో నేను దాని గురించి అయితే ఏం పట్టించుకోవట్లేదు. టైం దొరికినప్పుడల్లా ఏదో ఒక కంటెంట్ ఇవ్వాలి నా సబ్స్క్రైబర్స్కి అని నేను గట్టిగా అయితే అనుకుంటున్నాను. మీకు కూడా ఎట్లాంటి టైప్ ఆఫ్ కంటెంట్ మీరు లైక్ చేస్తారనేది మదనపల్లిలో ఉండే పబ్లిక్ నాకు చెప్పండి. ఇంకోటి ఏంటంటే నాలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా వే ఆఫ్ టాకింగ్లో కానీ, లేకపోతే ఇంకా ఏమైనా కంటెంట్ విషయంలో కానీ ఏది ఉన్నా కూడా నాకు చెప్తే నేను దాన్ని డెఫినెట్గా మార్చుకోవడానికి ట్రై చేస్తాను. మీరైతే నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఫర్దర్గా అయితే మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. So thank you friends, please subscribe my channel SR studio Madanapalle. Jai Hind.